అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నేనైతే పొద్దున్నే లేచి varahi navaratri చేసుకుందాం అనేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి పనంతా చేసుకున్నాను. ఇట్లా పీఠం సిద్ధం చేసుకున్నాము. పీఠం సిద్ధం చేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టాలి. ఫస్ట్ టైం నేను చేసేది varahi navaratri ఇంట్లో. అంటే అమ్మవారి ఫోటో ఉంది కానీ ఫో దీపం పెడతాము ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ మాత్రం ఇట్లా పీఠం పెట్టి పూజ చేద్దాం. అమ్మని ఎలా పూజించుకున్నా మనల్ని ఎప్పుడు చల్లగానే చూస్తుంది. కానీ ఈ ఇయర్ మాత్రం నేను ఇట్లా పీఠం పెట్టుకొని పూజ చేద్దాం అనేసి అనుకొని ఇట్లా పూజ చేస్తున్నాం మేము. ఈ ఇట్లా నార్మల్గా ఫోటో పెట్టి ఇట్లా పీఠం పెట్టి ఎర్రబట్టేసి కూడా అమ్మవారిని పెట్టుకొని మనం దీపం పెట్టుకోవచ్చు. కలశమే పెట్టాలని ఏం లేదు, కలశం పెట్టకున్నా కానీ మనం పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారికి ఏదైనా సరే ఎర్రటి పుష్పాలు, ఎర్రటి ఒత్తులు, ఇంకా అమ్మవారికి ముఖ్యంగా బెల్లం పానకం పెట్టాలండి. బెల్లం పానకం తర్వాత మనం ఇష్టం మన ఏ ఏదైనా నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టచ్చు. ఒకరోజు పులిహోర, ఒకరోజు పరమాన్నం, ఒకరోజు దద్దోజనం, అట్లా ఏదైనా పెట్టుకోవచ్చు మనము. ఇదిగో ఇక్కడైతే మా ఆయన అమ్మవారిని కూర్చోబెడుతున్నాడు. ఇక మనకు పూజ విధానం రాదు ఎట్లా అనేసి ఏం భయప యూట్యూబ్ ఛానల్లో చాలా చాలామంది చూపిస్తూనే ఉన్నారు ఎలా చేయాలి అమ్మవారి పూజ అనేసి. నేను మాత్రం నండూరి శ్రీనివాస్ గారిని పా అనుసరించి ఆయన డెమోస్ ఉంటాయి కదా, అవి చూసుకుంటా నేను పూజ చేసిన. అంటే నేను చేయలేదు, మా ఆయన చేసిండు. వాళ్ళు ఎలా చెప్తే అలా చూసుకుంటూ పూజ చేసేయడమే. మొదట అయితే మనం నిత్య దీపారాధన అయితే చేసేసేయాలి ఇంట్లో మన దేవుడి ఫొటోస్ దగ్గర. తర్వాత ఇక అమ్మవారి పూజ స్టార్ట్ చేయాలి. ఇక ఇట్లా వీడియో పెట్టుకొని ఆయన ఎలా చెప్తుంటే మేము అలా చేసినాం పూజ. కానీ అమ్మవారిని నమ్ముకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుందండి. మనం ఏదో ఈ కోరిక తీరితేనే చేస్తామని కాదు, అమ్మవారిని అమ్మ నీదే దయ, నువ్వే అంతా చూసుకోవాలి అనేసి మొక్కుకోవాలి మనము. నాకు ఈ కోరిక ఉంది ఇది తీర్చు అనేసి అమ్మవారికి చెప్పుకోవద్దు. ఇప్పుడు మనం పూజ చేసి మనకేం కావాలో అంతా అమ్మకు తెలుసు కాబట్టి మన పూజ మనం చేసుకోవాలి. ఇంకా ఈ పూజ సాయంత్రం ఏడు తర్వాత చేస్తే అమ్మవారి శక్తి యాక్టివేట్లో ఉంటుంది కాబట్టి అందరూ ఆచరించండి.